అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే తాజాగా ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి ఒక అదిరిపోయే శుభవార్త వచ్చింది. సో ప్రతి ఒక్క అభ్యర్థి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అండ్ మీరు ఇలాంటి మరెన్నో ఎస్ఐ కానిస్టేబుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోలు మన ఛానల్లో మిస్ కావద్దనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క ఎస్ఐ కానిస్టేబుల్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది తెలియడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. అందరూ కూడా లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం తాజా అప్డేట్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఓవరాల్ మ్యాటర్ ఏంటి అంటే, ఈరోజు హైదరాబాద్లో ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులకు మార్కులు కలపాలి అని చెప్పేసి ఆర్ కృష్ణయ్య గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఒకసారి చూసుకుంటే, ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలో తప్పుడు ప్రచురించిన ప్రశ్నలకు మార్కులు కలపాలని బీసీ సంఘ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సో ఇక్కడ ఓవరాల్ మ్యాటర్, ఈరోజు ఎస్ఐ కానిస్టేబుల్ ఫలితాలకు సంబంధించి ఓఎంఆర్ షీట్కి సంబంధించి అలాగే కీ పేపర్కి సంబంధించి కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో దాంట్లో డిలేటెడ్ కిందనో లేకపోతే వాటన్నిటికీ మార్క్స్ అలౌట్ చేయాలని చెప్పేసి వీరు డిమాండ్ చేస్తున్నారనమాట. ఇంకా మరింత సమాచారం చూసుకున్నట్లయితే, ప్రభుత్వం అభ్యర్థులతో చెలగాటం ఆడొద్దని, తప్పున్న ప్రశ్నలకు మార్కులు కలిపి మళ్ళీ ఫలితాలు విడుదల చేయాలని, లేకపోతే యువతని వెంట పెట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఆర్ కృష్ణ హెచ్చరించారు అని చెప్పి చూసుకోవచ్చు. అలాగే దీనిపై మీ కామెంట్, మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అందరు కూడా తెలియజేయండి. సో మార్కులు కలపడం బెటరా లేకపోతే కలపకపోతేనే మంచిదా, లేకపోతే మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం అభ్యర్థులు తెలుసుకోవాల్సింది అయితే ఉంది. సో ఇదొక స్మాల్ ఇంటిమేషన్ అనమాట. ఎవరికైనా అభ్యర్థులలో ఓఎంఆర్ షీట్లలో అన్యాయం జరిగింది అని తలెత్తితే మాత్రం తక్షణమే బోర్డుకి అబ్జెక్షన్ తెలియజేయండి. రేపు ఇరవై ఏడో తారీఖు నాడు సర్టిఫికేట్లకు సంబంధించిన ప్రాసెస్ స్టెప్ టూ వెరిఫికేషన్ ఉన్నది. అంటే ఆ స్టెప్ టూ అప్లికేషన్ సిచ్యువేషన్లో మళ్ళీ ఈ గందరగోళాన్ని బోర్డు టేకప్ చేసుకుంటుంది అనే క్లారిటీ అయితే లేదు. కాబట్టి అబ్జెక్షన్లు ఏమైనా ఉంటే తొందరగా తెలియజేసుకునే ప్రయత్నం చేయండి. సో మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. సో గైస్, ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వెంట వెంటనే తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. So thank you for watching. Have a nice day. All the best for all. జై హింద్.